హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అయితే మీకు అందుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణమాసంలో ఇంటికి వచ్చిన స్త్రీలకి పొరపాటున ఇది ఇస్తే దరిద్రం పడుతుంది, మీ చేతిలో పైసా కూడా మిగలదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణమాసం అంటే భక్తుల హడావుడి మామూలుగా ఉండదు. శ్రావణమాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజు అని చెప్పాలి. శ్రావణమాసంలో వ్రతం లేని రోజు లేదు. ప్రతి వారము పవిత్రమైనది, ప్రతి తిథి విశేషమైనది. ఈ నెలలో అనుక్షణం భగవంతుడి చింత చింతన తప్ప మరొకటి ఉండదు. వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, శ్రావణమాస వ్రతం, శివవ్రతం, జీవంతక దేవి వ్రతం, నరసింహ వ్రతం, ఆంజనేయ వ్రతం, ఇలా వివిధ తిథి వారాల్లో నెల పొడవునా నిత్యం ఏదో ఒక వ్రతం ఉంటుంది. ఈ వ్రతాల ఉద్దేశం పరమార్థిక చింతన, దేవుడిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతో ఇలా వ్రతాలు ఏర్పాటు చేశారు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని ఒక చిన్న కమెంట్ చేయండి. స్కంద పురాణంలో శ్రావణమాస విశిష్టతను వివిధ రకాల గురించి వివరించిన ఆ పరమేశ్వరుడు ఈ శ్రావణమాసం గురించి ఈ విషయాలన్నీ సత్యాలు అని పేర్కొన్నాడు. అందుకే శ్రావణమాసం కన్నా గొప్ప నెల లేదంటాడు ఆ పరమశివుడు. శ్రావణమాసం కోరికలు తీరుస్తూనే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. భోగ మోక్షకారిగా పేరు ఉన్న ఈ నెలలో నిశ్చలమైన మనస్సుతో దైవాన్ని ఆరాధిస్తే మీ జీవితం పావనమవుతుంది. మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అయితే ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఇంటికి వస్తే ఏదో ఒకటి ఇచ్చి పంపించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రావణ మాసంలో ఆడవారు ఇంటికి వస్తే తాంబూలం కానీ, రవిక వస్త్రం కానీ, పూలు గాజులు కానీ ఇస్తారు. ఏమీ లేకపోతే ఒక పండు ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి పంపుతారు. కానీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి పొరపాటున కూడా ఈ వస్తువులను ఇవ్వకూడదు అని శాస్త్రం చెబుతుంది. అలా కాదని ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులు ఇస్తే మాత్రం మీ ఇంటికి దరిద్రం పడుతుంది, మీ ధనమంతా కరిగిపోతుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. చేతిలో ఒక రూపాయి కూడా మిగలదు, అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. కనుక ఎవ్వరు కూడా శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వవద్దు. అలా ఇచ్చి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. మరి ఇంతకీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి ఏ వస్తువులను ఇవ్వకూడదు అనే విషయాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం.
శ్రావణమాసం అంటేనే శుభాల మాసం. ఈ మాసంలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, బుధవారాలు, గురువారాలు, శుక్రవారాలు, శనివారాలు అన్నీ పవిత్రమైన వారాలు. ఈ మాసం అంతా కూడా పవిత్రమైన మాసంగానే పరిగణిస్తారు. స్త్రీల దోసిట్లో శనగల మూట, కాళ్ళకు పసుపు, తలలో పూలు, చేతులకు గాజులు, ఇంటికి తోరణాలు, కొత్త చీరలు, పట్టు చీరలతో ప్రకృతి అంతా కూడా ఈ మాసంలో సౌభాగ్యమానంగా కనబడుతుంది. అలాగే కొత్త కొత్త బంగారు నగలు, గాజులను కూడా ధరిస్తారు. ఎటు చూసినా కూడా పండగ వాతావరణమే కనబడుతుంది. ఏ నోట విన్నా మంచి మాటలే వినబడతాయి. ప్రతి ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఈ నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన ముగ్గులతో, పచ్చని మామిడి తోరణాలతో, భగవాన్ నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకున్న పన్నెండు తెలుగు మాసాల్లో ఈ శ్రావణ మాసం ఐదవది. ఈ మాసం ఎంతో పవిత్రత కలిగినట్టు వంటిది. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రవణ శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. శ్రీ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే చా మహాప్రీతి. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావడం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం శ్రీ మహావిష్ణువు పూజకు ఎంతో పవిత్రమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. శుభకార్యాలు, పెళ్లిలు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయడం వల్ల శుభ ఫలితాలను ఇస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ నెలలో అనేక వ్రతాలను కూడా చేస్తారు. ఈ శ్రావణ మాసం అంటే శివుడికి చాలా ఇష్టం కనుక లక్ష్మీదేవితో పాటు శివుడిని కూడా తప్పకుండా పూజించాలి. అలాగే ఈ శ్రావణ మాసానికి అత్యధిక విశేషాలు ఎన్నో ఉన్నాయి. శ్రావణ మాసంలో నోములు, వ్రతాలు విడివిడిగా జరుపుకుంటారు. వాయనాలు, మొలకెత్తిన శనగలను ఇచ్చి పుచ్చుకుంటారు. నోములు, వ్రతాలు జరుపుకున్న మహిళలు పట్టు చీరలతోనూ నగలతోనూ కలకలలాడిపోతూ కనిపిస్తూ ఉంటారు. అందుకే ఈ శ్రావణ మాసాన్ని నగల మాసం, శనగల మాసం అని కూడా అంటారు. ఆధ్యాత్మిక విశేషాలను పక్కన పెడితే శ్రావణ మాసంలో వాతావరణం కూడా మార్పు వస్తాయి. వర్షాలు కూడా ఈ మాసంలో ప్రకృతి అందాన్ని పెంచుతాయి. అందుకే శ్రావణ మాసంలో మగవారు అంతా పొలం పనుల్లో తీరిక లేకుండా ఉంటారు. ఈ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు, పూజలు చేసుకునేందుకు కావలసిన శుభావకాశం దొరుకుతుంది. పురుష ప్రధానంగా సాగే హైందవ క్షేత్రాలను ఆడవారు పూజలు చేసుకునే అవకాశం ఈ శ్రావణ మాసంలోనే ఎక్కువగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలంటే ఆ తాంబూలంలో ఏ వస్తువులు ఉండాలి? అసలు తాంబూలం ఎలా ఇవ్వాలి? శ్రావణ మాసంలో వచ్చే మంగళగౌరి వ్రతం లేదా వరలక్ష్మి వ్రతంలో వాయినాలు లేదా తాంబూలాలు పుచ్చుకోవడానికి వచ్చే ముత్తైదులతో ఇల్లంతా కలకలలాడిపోతూ ఎంతో సంతోషంగా పండగ వాతావరణాన్ని తెలు తలపిస్తూ ఉంటుంది. వాయినంలో తప్పనిసరిగా కొన్ని వస్తువులు ఉండాలి. ఆ తాంబూలంలో తప్పనిసరిగా మూడు తమలపాకులు ఉండేలా చూసుకోవాలి. అలాగే ఒక వక్క, రెండు అరటి పండ్లు మరియు పసుపు నీటితో రాత్రంతా నానబెట్టిన కొన్ని శనగలు, నాలుగు గాజులు, పసుపు కుంకుమ పువ్వులు తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. నాలుక మీద చిన్న చిన్న బుడిపెలు అసంఖ్యంగా ఉంటాయి. వాటికి సంబంధించిన గుణాన్ని తగ్గించకుండా చేసేది ఈ తాంబూలం. కేవలం తమలపాకులు తినడం, అలాగే వక్కను కానీ సున్నం కానీ తింటే అవి మంచిది కాదు. కానీ ఈ మూడు కలిపిన మిశ్రాన్ని తింటే మాత్రం చాలా మంచిది. తాంబూలంలో పదమూడు రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గృహిణి ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ గృహిణి ఆరోగ్యం కోసం తాంబూలంలో ఆకు, వక్క, సున్నం వేసి ఇవ్వాలి. అలాగే గృహిణి వెనుక ఉండే పిల్లల కోసం రెండు పళ్ళు, గృహిణి నిత్యం సుఖంగా ఉండటం కోసం పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఇలా ముత్తైదువుకు సంబంధించిన ద్రవ్యాలన్నింటినీ కూడా మీరు ఇచ్చే వాయనంలో ఉంచాలి. శ్రావణమాసంలో వీటితో పాటు శనగలను కూడా పెట్టి తాంబూలంలో ఇవ్వడం అనేది సరైన విధానం. ముత్తైదువుకు బొట్టు పెడుతూ తాంబూలాన్ని అందజేయాలి. ఈ తాంబూలంలో పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్రి కూడా వేసినట్లయితే రక్తం యొక్క వేగం, రక్తం యొక్క స్థాయి అదుపులో ఉంటుంది. ఇంకా స్తోమత కలిగిన వారు శ్రావణమాసంలో ఈ ముత్తైదులకు తాంబూలంలో రవిక వస్త్రాన్ని కూడా పెట్టి ఇవ్వచ్చు, లేదా చీరను కూడా ఇచ్చుకోవచ్చు. ఇలా వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలు కూడా తప్పక పాటించాలి. తాంబూలం ఇచ్చేటప్పుడు తాంబూలం ఇచ్చేటువంటి వారు తమలపాకు తొడిమలు తమ వైపు ఉండేలాగా చూసుకోవాలి. తాంబూలం సమర్పించాలి. తమలపాకు కొనలు తాంబూలం పుచ్చుకునే వారి వైపు ఉండాలి. తాంబూలంలో పెట్టే అరటిపండు కూడా ఈ నియమం వర్తిస్తుంది. ఇలా పద్ధతిగా శ్రావణమాసంలో వాయనం సమర్పిస్తే వాయనం ఇచ్చిన ఫలితం దక్కుతుంది. తాంబూలంలో ఉండే తమలపాకు సూర్యగ్రహానికి, వక్కలు కుజగ్రహానికి, అలాగే పసుపు, శనగలు గురుగ్రహానికి సంబంధించినవి. కాబట్టి ఈ వస్తువులను ఇతరులకు దానంగా ఇస్తే కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి వచ్చే దుష్క్రమాలు నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వస్తువులను తాంబూలంలో దానంగా ఇవ్వడం వలన స్త్రీలకు సౌభాగ్యం, ఐదవతనం మెండుగా లభిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే కొంతమంది ఈ మధ్యకాలంలో నాలుగు స్టీలు ప్లేట్లలో వాయనం ఇస్తూ ఉంటా ఉన్నారు, లేదా ఫైబర్ ప్లేట్స్తో కూడా ఇస్తున్నారు. కానీ ఇలా వాయనం ఇవ్వడం చాలా దోషం. దానంగా స్వీకరించే వారికి కూడా దరిద్రం చుట్టుకునే అవకాశం ఉంటుంది. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణమాసంలో ముత్తైదువులను ఇంటికి పిలిచే స్త్రీ వస్తువులు ఇవ్వడం చాలా దోషం. కనుక ప్రతి ఒక్కరూ కూడా తాంబూలం ఇచ్చే విషయంలో ఈ నియమాన్ని తప్పక పాటించండి.
అలాగే ఇంటికి వచ్చిన ఆడవారికి తాంబూలంలో రవిక వస్త్రం, పూలు, పండ్లు, గాజులు, శనగలు ఇస్తే మీకు చాలా మంచిది. ఇవి ఏమీ లేకపోతే ఇంటికి వచ్చిన ముత్తైదులను లక్ష్మీదేవిగా భావించి మంచినీళ్ళు ఇచ్చినా సరిపోతుంది. అయితే కొంతమంది తెలియక ఏ వస్తువులు పడితే ఆ వస్తువులు ఇచ్చేస్తూ ఉంటారు. దాని వలన లేనిపోని కష్టాలు మీకు ఎదురవుతాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కొబ్బరి నూనె ఇవ్వకూడదు. కాదని ఇస్తే మాత్రం మీకు దరిద్రం చుట్టుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe to my channel.